హాయ్ హలో ఫ్రెండ్స్, ఇన్ని రోజుల నుంచి బాధపడుతున్న అంతు చిక్కని వ్యాధి, ఇంతవరకు మందు లేదు, ఎలాంటి పసరు లేదు, మందులు లేవు. కానీ మందులు ఉన్నా కూడా రోజుకోటి వేసుకోవాల్సిందే. ఎన్నో మరణాలు, సో ఎన్నో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న రోజులు అవి. అలాంటి ఇప్పుడు వరల్డ్ గుడ్ న్యూస్ చెప్పింది HIV. So మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందాం. సో ఈ ఇన్ఫర్మేషన్ చాలా అమూల్యమైనది, తేలికగా తీసుకోకండి. సో వీడియో పూర్తిగా చూడండి. సో కోటి ఇంజెక్షన్ HIVకి ఇక గుడ్ బై. సంవత్సరానికి 2 డోసులే చాలు, అంటే 6 నెలలకు ఒకటి, 6 నెలలకు ఒకటి. ఎందుకంటే అంతకుముందు డైలీ ఒక మందు వేసుకోవాల్సింది, ఇప్పుడు లేదు. ఎందుకు పనిచేస్తుంది? ఆర్థిక విలువతో షాక్ ఇస్తుంది. ప్రధాన ప్రయోజనం గుడ్ బై HIV మరియు సౌలభ్యం, 2 డోసులు రెండింటినీ కల్పిస్తుంది. గేమ్ చేంజర్, HIVకి జీవితం మొత్తం ఫ్రీ, 2 డోసులతో కొత్త శకం. ఎందుకు పనిచేస్తుంది? గేమ్ చేంజర్ అనే పదం గొప్ప మార్పును సూచిస్తుంది. జీవితం మొత్తం ఫ్రీ ఉత్సుకతను పెంచుతుంది. కొత్త శకం భవిష్యత్తుపై దృష్టి పెడుతుంది. షాకింగ్ న్యూస్, HIVకి శాశ్వత రక్షణ కేవలం 2 ఇంజెక్షన్తోనే. సో ఇది శాశ్వత రక్షణ ఉంటుంది. సో ఇది ఎన్ని రోజులు వేసుకోవాలి అనేది మనకు డెఫినెట్గా అది చూపిస్తుంది. సో ఈ HIV అనేది చాలా ఇబ్బందికరమైనది, ఎవరు చెప్పుకోలేనిది, బయటకు ఎవరికి చెప్పలేదు, వినలేము, మందు లేదు. కానీ ఇప్పుడు మాత్రం వాటికి సమాధానం వచ్చింది. ఒకేసారి రోజుకు ఒకేసారి తీసుకుని HIV prevention మాట్లాడేటప్పుడు ఇప్పుడు 2 సార్లు సంవత్సరానికి ఇంజెక్షన్ వేసుకోవాలి. 2025 జూన్ 18న భారత కాలమాన ప్రకారం USFDA sciences ఇది తయారు చేసింది ఒక బ్రాండ్ పేరుతో. HIV భయ లక్షణ కోసం సంవత్సరానికి 2 ఇంజెక్షన్ల విధానాన్ని అధికారికంగా ఆమోదించింది. అంటే ఇకపై రోజు ఉండే టాబ్లెట్ తీసుకోవాల్సిన అలవాట్లకు గుడ్ బై చెప్పింది. ఇది మంచి విషయం. సో సెప్టెంబర్ 2024లో PURPOSE-1 reality, sub Saharan ఆఫ్రికాలో 2134 మంది మహిళల్లో 100% నిర్ధారణతో ఒక HIV case కూడా కనిపించలేదు. PURPOSE-2 trial 2179 మంది పురుషులలో 99% రక్షణ కోసం జీరో న్యూ తేడా తేల్చింది. అంటే 365 రోజులు నిలిచే కవచం లాంటిది ఇది రక్షణ. సో ఈ మందు HIV కాస్పెట్ ప్రోటీన్పై పనిచేస్తుంది. వైరస్ ఇన్ఫెక్షన్ మొదటిసారి ఇది పనిచేస్తుంది. ఇది వ్యాక్స్లా పనిచేస్తుంది. పరీక్షలో HIV negative అని నిర్ధారణ అయితే ఇంజెక్షన్ తీసుకుంటారు. డాక్టర్ వద్ద సబ్స్టేషన్ ఇంజెక్షన్ వేసేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు శాశ్వత పరిష్కారం దొరికింది. గ్లోబల్ ఇంపాక్ట్ ఇందులో ఉంది. ఇది USDలో ధర అంటే సంవత్సరానికి సుమారు $28.
సో చాలా ఖర్చు అవుతుంది. ఇది FDA list వద్ద ఉంది. సో దాదాపు కొన్ని వేల రూపాయలు, కొన్ని లక్షల రూపాయలు దీనికి ఖరీదు ఉంది. సో ఇది గవర్నమెంట్ ఎలా తీసుకుంటుందో మనం చూడాలి. సో 2020కి 10 మిలియన్ డోసుల ఉత్పత్తి అంటే దాదాపు 10 మిలియన్స్ అంటే 1 కోటి, 1 కోటి డోసుల ఉత్పత్తి వస్తుంది. సో HIV అనేది ఫీవర్ లాంటిది కాదు. సో అది ఉన్న వారికి పనిచేస్తుంది, చాలా కాస్ట్లీ. సో దీనివల్ల చాలా చాలా బయటకు వస్తాయి ఈ ఫార్ములా ద్వారా మున్ముందు. సో ఇది గొప్ప విషయం చెప్పాలి. సో ఫండింగ్ కట్స్ వల్ల యుఎస్ సిస్టమ్ ఈ మెడికల్లో అంతర్గత రిస్ట్రిక్షన్ ఉంది. దీన్ని ప్రతి 6 నెలలకు తీసుకోవడానికి పీపుల్ అథారెన్స్ అవసరం. ఎంచుకొని డెమి అంటూ కలగడానికి రిస్క్ ఉంది. సో లో మిడిల్ ఇన్కమ్ దేశాల్లో డిస్ట్రిబ్యూషన్లో ఇండస్ట్రీకల్చర్ సమస్యలు చర్చలకు వస్తున్నాయి. 2 సార్లు సంవత్సరానికి ఇంజెక్షన్ కన్వీనియన్స్ కీర్తించేది. 99% రక్షణ. డైలీ పిల్ మాత్రలకు ఇక లేదు, కానీ ధర వేరే లెవెల్లో ఉంది. సో ఇది పెట్టాలంటే ధర చాలా చాలా కష్టం. సో ఇది మన గవర్నమెంటే ఆమోద చేయాలి ఫ్యూచర్లో. సో తక్కువ ఇన్కమ్ అంటే తక్కువ మధ్య ఆదాయ దేశాల్లో పంపిణీకి సంబంధించిన మౌలిక సదుపాయాల సమస్యలకు చర్చకు వస్తున్నాయి. HIV negative నిర్ధారణ, HIV నిర్ధారించుకోకుండా ఇంజెక్షన్ తీసుకోవడం వలన ఔషధ నిరోధక HIV జాతులు అభివృద్ధి చెందే ప్రమాదం ఉంది. ఈ ఇంజెక్షన్ HIV నివారణలో ఒక విప్లవాత్మక పురోగతిగా పరిగణించబడుతుంది. ప్రత్యేకించి రోజువారీ మాత్రల పద్ధతిని పాటించడంలో ఇబ్బందులు పడేవారికి ఇది ఒక చక్కని పరిష్కారం. సో దీని డబ్బే ఎక్కువ ఉంది, దాదాపు $20,000 ఉంది. సో మన దగ్గర $1000 అంటే 1,00,000 రూపాయలు ఇండియాలో, మన చూడ 80,000 అవుతుంటాయి. అలాంటి చాలా కాస్ట్ ఉంది. సో ఫ్యూచర్లో దీన్ని ఎలా తీసుకొస్తారో చూడాలి. దీనికి సంబంధించిన యాంటీడోస్ కూడా వస్తాయి. సో ఇది చాలా గొప్ప విషయం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హలో, ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.